పెద్దపల్లిలో రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకోవడంతో బిజెపి సంబరాలు. పెద్దపల్లిలో బిజెపి పార్టీ నాయకులు విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్స్, పట్టభద్రుల రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఘన విజయం సాధించడంతో పెద్దపల్లి జిల్లాలో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా ప్రత్యర్థ పార్టీల నాయకులను చిత్తుగా ఓడించి భారతీయ జనతా పార్టీ జెండా ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎగురవేస్తామని నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో కార్యకర్తలు నృత్యాలు చేస్తూ ఆనంద ఉత్సవాల మధ్య పట్టణ వీధులలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్వీట్ పంపిణీ చేసి టపాసులు పేల్చి
మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఉపాధ్యాయుల పట్టభద్రుల రెండు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇందులో టీఆర్ఎస్ కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ కానివ్వండి, రెండు కలిసి కుట్ర చేసి అభ్యర్థిని పెట్టకుండా ఒకటే అభ్యర్థిని ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టి కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీఎస్పీ కానీ కుట్రలు అన్ని భారతీయ జనతా పార్టీ దెబ్బతీయాలని చూసారు. ఈ రోజులో చూసిన ఉపాధ్యాయులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఉపాధ్యాయ సంఘానికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. టాపర్స్ కు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మల్క కోరే గెలుపు పెద్దపల్లికి నాందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండోది అంజిరెడ్డి గెలుపు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ 119 స్థానంలో 3-4 ఎమ్మెల్సీలు ఉంటే 3 ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు చేపట్టిన కంచెల్లి 3 ఎలక్షన్లు జరిగినాయి. ఒకటి 8 మంది ఎమ్మెల్యే గెలిచిరు, 8 మంది ఎంపీలు గెలిచిరు. మరి అలా 2 ఎమ్మెల్సీ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో పెద్దపల్లి కాదు, యావత్ తెలంగాణ జిల్లాలో మొత్తం తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రము మన జిల్లాలో ఈ పెద్దపల్లి, ఎందుకంటే గతంలో పెద్దపల్లి జిల్లాలో బీజేపీ పార్టీ లేదని చెప్పి చాలా మంది ప్రజలు వర్గీయులు. ఈ రోజు తెలిసింది బిడ్డ, కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ చెమటలు పడతా ఉన్నాయి. ఎందుకంటే మోసం రాజకీయాలు చేసి బీజేపీని అనుకూలంగా చూస్తా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్నాం, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాం, గతంలో మాజీ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాం, మీ ఇద్దరు కుమ్మికి రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ చాలా మందికి ఇబ్బందులు అయితే ఉన్నాయి. మీరు ఏమైంది గతంలో మీరు వేసిన వాగ్దానం ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నా, మనోహర్ గారు ఆరోపణ చేసినావు, భూమి కుంభకోణం అని చెప్పినావు, దేవస్థాన భూములు అన్నావు, చిట్టా ఇస్తా అన్నావు, ఏమైంది చిట్టా అని అడుగుతా ఉన్నా. రాత్రి రాత్రి మీరు కలిసి మాట్లాడడం, తెలంగాణ పొద్దున స్టేట్మెంట్ చేయడం ఇది మంచి పద్ధతి అని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ ముందు ఇవాళ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ విజయరమణ కానీ మీ బిడ్డ భర్తం భర్తం మీరు ఏమైనా కుంభకోణం చేస్తా ఉన్నారు, పెద్దపల్లి ఎంత అరచకాలు చేస్తా ఉన్నారు, ఇంత గుండాగిరి చేస్తా ఉన్నారు, మీ భరతం బట్టి మీ చరిత్ర మొత్తం, నీచ చరిత్ర మొత్తం బయట ఇస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తా ఉన్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థ ఎలక్షన్లో మీ దమ్ము ధైర్యం ఉంటే రేపు పెట్టండి, మా మీద పోటీ పెట్టండి, రేపు స్థానికంగా పోటీ పెట్టండి, మీ దమ్ముండో మేము చూస్తాం, మా దమ్ముండో మేము చూస్తాం. టీఆర్ఎస్ కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ పెట్టే శక్తి మీకు ఉందని అడుగుతా ఉన్నా. ఇవాళ ముఖం లేకనే ఒక చాటేసే వల్ల మీరు కుమ్మి కార్యక్రమాలు చేసి ఇవాళ మీరు చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రజలు మంచి బుద్ధి చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రంజాన్ పండుగ వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఇవాళ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నా. ఇవాళ ఎవరు గిఫ్ట్ ఇచ్చింది కాంగ్రెస్?
ఈరోజు ఈ విజయోత్సవ ర్యాలీలో మీరు చూస్తున్నారు ఎంత జోష్ ఉన్నదో. 119 కాన్స్టిట్యున్సీల్లో దాదాపు సగం, అంటే దాదాపు 42 కాన్స్టిట్యున్సీలు కవర్ చేసి గెలిచినటువంటి పట్టభద్రులు మరియు టీచర్స్ ఎమ్మెల్సీ. దీనికి ఏది నిదర్శనం అండి? మీరు ఏమన్నారు? బీజేపీ లేదంటారు. మీరు ఏం చేసిర్రు? 10 ఏళ్లల్లో మీరు చేసింది ఏంది? తర్వాత మీరు సంవత్సరంన్నర వచ్చినాక మీరు తెచ్చుకున్నది ఏంది? ఇప్పుడు పూర్తిగా ప్రజలందరూ గమనిస్తున్నారు. యువత కానీ, ఆ తర్వాత పట్టభద్రులు కానీ, తర్వాత ప్రజలు కానీ ఏ విధంగా మిమ్మల్ని తిరస్కరించి అర్థం చేసుకోరు. మీరు ఎంత కుమ్మక్కు రాజకీయాలు చేసినా ఇవాళ మీరు ఏం చేసిర్రు? అధికారాన్ని, డబ్బును ఆసరా పెట్టుకొని గెలుద్దామనే మీరు దాంతో చేసిండ్రు. కానీ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పిండ్రు? కాబట్టి ఇంతకుముందు మా అధ్యక్షుల వారు చెప్పినట్టు మీకు మళ్ళా చెప్పిందే చెప్పకుండా ఒకటే చెప్తున్నాం, రానున్న రోజుల్లో బీజేపీ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ప్రభంజనం సృష్టించబోతుందో దీనికి ఇది నాందిగా మీరు స్వీకరించండి. ఇదే మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇదే ఇక్కడ ఇదే జెండా చౌరస్తాల తొడగొట్టిండ్రు, నాలుక ఈరిండ్రు, ఏది మట్టి కానీ ఇసుక కానీ మీరు అన్ని కుమ్మక్కులై రాష్ట్రకి ఏమైంది? రాత్రి రాత్రి ఏడ కూర్చొని మీరు చేసిండ్రు? ప్రజలందరూ గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో బీజేపీయే మీ అందరికీ దిక్కు. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏ విధమైనటువంటి ప్రగతి సాధిస్తున్నామో మీరు అందరు చూస్తున్నారు. కాబట్టి మనందరం కూడా దయచేసి ప్రతి ఒక్క కార్యకర్తకి, యువతకి, పట్టభద్రులకు అందరికీ ఇవాళ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ విజయం అంతా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తది. మరియు కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వంలో మీరు ఏ ఎలక్షన్ తీసుకున్నా కానీ ధీటుగా సమాధానం చెప్తే మేము విజయం సాధిస్తున్నాం. కాబట్టి మనందరం కూడా ముందున్న రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, తెలంగాణ బాగుపడుతుంది. కాబట్టి మనందరం కూడా ఆ దిశగా ప్రయాణిద్దాం, ఆ దిశగా మన ప్రయత్నాలు ఉండాలి, అందరం కూడా కృషి చేద్దాం. భారత్ మాతాకి జై.
ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు విజయం సాధించినందుకు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ ఈ విజయం పూర్తిగా ఉపాధ్యాయులది, ఈ విజయం పూర్తిగా పట్టభద్రుల ఓటర్లది. ముఖ్యంగా ఈ విజయం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తది. ఎందుకంటే ఇటు టీచర్ ఓటర్లను కావచ్చు, ఇటు గ్రాడ్యుయేట్ ఓటర్లను కావచ్చు, ప్రతి ఒక్క కార్యకర్త 25 ఓటర్లను తీసుకొని వారి ఇంటికి 1కి 4 సార్లు పోయి ఇవాళ కాంగ్రెస్ నిరంకుశత్వ పాలన గురించి, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన మోసం గురించి ప్రత్యేకంగా వారిని కలిసి ఓటర్లందరినీ కూడా ఇవాళ మోటివేట్ చేసి భారతీయ జనతా పార్టీ వైపు నిలబడే విధంగా చేసిన ప్రతి కార్యకర్తకు కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అందుకే ఈ విజయం పూర్తిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు చెందుతుంది. ఇవాళ మీరు చూసిండ్రు, డబ్బుతోటి ఓటర్లను కొనేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ప్రయత్నం చేసిండ్రు. కానీ డబ్బుకు లొంగలే పట్టభద్రులంతా నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని నిలబెట్టిండ్రు, ధర్మం వైపు నిలబడ్డరు. ఇవాళ ఓటేసి అంజిరెడ్డి గారిని గెలిపించిండ్రు. కాబట్టి ఇవాళ ఈ సందర్భంగా మేము పట్టభద్రుల ఓటర్లకి, టీచర్ ఓటర్లకి హృదయపూర్వకంగా శిరస్సు వంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గతంలో పిఆర్ఎస్ పార్టీ ఏదైతే మోసం చేసిందో ఉపాధ్యాయుల పట్ల, ఇవాళ 317 జీవో కావచ్చు, పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, ఇవాళ రిటైర్మెంట్ అలవెన్సెస్ కావచ్చు, హెల్త్ సెక్యూరిటీ కావచ్చు, ఇట్లా అడుగడుగున టీచర్లని మోసం చేసింది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకే ఇవాళ గ్రాడ్యుయేట్లు, ఉపాధ్యాయులంతా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడ్డారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు కావచ్చు, సమాజానికి కావచ్చు, రేపు భవిష్యత్తు తెలంగాణలో 100కు 100% భారతీయ జనతా పార్టీదని ఇవాళ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా.